నమస్తే, welcome to Manamtv. నేను మీ Pavan Beswada. Hurun global rich list లో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ టాప్ టెన్ స్థానం కోల్పోయారు. రెండు వేల ఇరవై ఐదులో అంబానీ సంపద పదమూడు శాతం తగ్గడంతోనే టాప్ టెన్ లో లేనట్లు తెలుస్తోంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ కు గత ఏడాది కూడా అప్పులు పెరగడంతో ఎనిమిది పాయింట్ ఆరు లక్షల కోట్ల ఆస్తితో టాప్ టెన్ లో స్థానం కోల్పోయింది. ముఖేష్ అంబానీ ప్రపంచ కుబేరుల జాబితాలో టాప్ టెన్ స్థానం కోల్పోయినా ఆసియాలో మాత్రం టాప్ వన్ లోనే కొనసాగుతున్నారు. ఆసియాలో ఎనిమిది పాయింట్ నాలుగు లక్షల కోట్లతో గౌతమ్ అదానీ రెండో స్థానంలో ఉండగా, రోష్ని నాడార్ మూడున్నర లక్షల కోట్లతో మూడో స్థానంలో ఉన్నారు. ఇక రెండున్నర లక్షల కోట్లతో సంఘ్వి, రెండు పాయింట్ రెండు లక్షల కోట్లతో అజీం ప్రేమ్జీలు నాలుగు ఐదు స్థానాల్లో కొనసాగుతున్నారు. అయితే ప్రపంచ కుబేర్లలో టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ నాలుగు వందల ఇరవై బిలియన్ డాలర్లతో అగ్రస్థానంలో ఉన్నారు. తర్వాత రెండు వందల అరవై ఆరు బిలియన్ డాలర్లతో అమెజాన్ అధిపతి జెఫ్ బెజోస్ రెండో స్థానంలో కొనసాగుతున్నారు. ఇక రెండు వందల నలభై రెండు బిలియన్ డాలర్లతో మెటా సీఈఓ మూడో స్థానంలో ఉన్నాడు. ఆ తర్వాత స్థానాల్లో Oracle C E O Larry Ellison, investor Warren Buffett, Google సహ వ్యవస్థాపకుడు లారీ పేజ్ ఉన్నారు. హురున్ విడుదల చేసిన కుబేరుల లిస్టులో రెండు వందల ఎనభై నాలుగు మంది భారతీయులున్నారు. వీరిలో ఈ ఏడాది నూట తొమ్మిది మంది సంపద పెరగగా నూట తొమ్మిది మంది సంపద తగ్గింది. మిగిలిన వారి సంపదలో ఎలాంటి మార్పులు రాలేదు. మొత్తంగా ఈ ఏడాది భారతీయ కుబేరుల మొత్తం సంపద విలువ పది శాతం పెరిగి తొంభై ఎనిమిది లక్షల కోట్లకు చేరింది. మరోవైపు ఒక భారతీయ కుబేరుడి సగటు సంపద చైనాను మించిపోయింది. భారతదేశంలో ఒక కుబేరుడి సగటు సంపద ముప్పై నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు కోట్లుగా ఉండగా, చైనా కుబేరుడి సగటు సంపద ఇరవై తొమ్మిది వేల ఇరవై నాలుగు కోట్లుగా ఉంది. భారతదేశంలో అత్యధిక కుబేరులు ఉన్న నగరంగా మరోసారి ముంబై నిలిచింది. గత ఏడాది ముంబైలో డెబ్బై తొమ్మిది మంది ఉండగా ఈ ఏడాది పదకొండు మంది పెరిగి తొంభైకి చేరుకున్నారు.